ఈరోజు ఉదయమే బీఆర్ఎస్ చాలా క్లియర్గా చెప్పింది, ఫోన్ ట్యాపింగ్ జరుగుతుంది, జరిగింది, జరగబోతుంది, ఎప్పటికీ ఉంటుంది ఫోన్ ట్యాపింగ్ అని.
జరగదు కళ్యాణ్ గారు.
ఆర్ఎస్ ఒక్క నిమిషం, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు రిటైర్డ్ ఐపీఎస్ అధికారి, ఆయన ఆయన చాలా ఎస్పీగా మీ కరీంనగర్ జిల్లాలో కూడా చేశారు. ఒకసారి చూద్దాం ఆయన ఏమన్నారో వినండి, విన్నాక దాని మీద మాట్లాడదాం.
రాజకీయ నాయకుల హత్యలు కానీ, ఇంకా ప్రజల మీద పెద్ద ఎత్తున వాళ్ళ ధన మాన ప్రాణాల మీద జరిగే దాడులను నిరోధించడం కోసం, అంతర్గత భద్రత కోసం, దేశ భద్రత కోసం ట్యాపింగ్ చేయవచ్చని చట్టమే చెప్తున్నది. ఇది నేరం కాదు. ఆనాడు భారత ప్రధానమంత్రి గౌరవ మన్మోహన్ సింగ్ గారు పార్లమెంటు వేదికగా వారే చెప్పారు, ఈ ట్యాపింగ్ నేరం కాదు, దేశ రక్షణ కోసం ట్యాపింగ్ చేయవచ్చు అని వారు చెప్పారు. కానీ ఈ ముఖ్యమంత్రి గారు కూడా ఢిల్లీ వేదికగా టెలిఫోన్ ట్యాపింగ్ తప్పు కాదు అని చెప్పి ఈ ట్యాపింగ్ వ్యవహారం, చట్టబద్ధంగా జరుగుతున్న ఈ ట్యాపింగ్ వ్యవహారాన్ని బజారు కీడ్చిన అపఖ్యాతి ఇలా రేవంత్ రెడ్డి గారు మూట కట్టుకున్నారు. తన రాజకీయ కక్షలకు, రాజకీయ వికృత క్రీడకు ఈ ట్యాపింగ్ వ్యవహారాన్ని ముందుకు తీసుకొచ్చి మొత్తం కూడా ఈ వ్యవహారాన్ని, దేశ భద్రతకు సంబంధించిన వ్యవహారాన్ని ప్రమాదంలో పడేసిండు రేవంత్ రెడ్డి. ఎందుకంటే తెలంగాణ ప్రజల్లో వాళ్ళ రక్షణను చూడాల్సిన పోలీసులు ఇలా రేవంత్ రెడ్డి గారి రాజకీయ వికృత క్రీడకు పావులుగా మారి కొంతమంది కావాలని ఆయనతో చేతులు కలిపి వాళ్ళ పోస్టింగ్ల కోసం ఆయన ఏం చేయమంటే అది చేస్తున్నారు. అందులో భాగమే ఇలా కేటీఆర్ గారిని, మన హరీష్ రావు గారిని, ఈరోజు కేటీఆర్ గారిని సంబంధం లేని మంత్రులను ఇక్కడికి పిలిపించిండు. మీరు మా ఫోన్ లాక్ చేస్తున్నారు, మీరు మా కేసీఆర్ గారు మీరు మా ఫోన్ లాక్ చేస్తున్నారు, మీరు మా సీడీఆర్స్ అనలైజ్ చేస్తున్నారు. అందరు ప్రతిపక్ష నాయకులు, ఇక్కడ కూర్చున్న జర్నలిస్టులు, ఇక్కడ కూర్చున్న జర్నలిస్టులు, మీ దగ్గర పనిచేసే అధికారులు, ఎవరెవరు మీకు అనుమానం ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మీరు రకరకాల ఏజెన్సీలు పెట్టి, ఆ ఏజెన్సీలను పెట్టి ఇజ్రాయెల్ నుంచి అనాలిసిస్ సాఫ్ట్వేర్ తీసుకొచ్చి, పెగాసస్ తీసుకొచ్చి, ఇన్ని సాఫ్ట్వేర్లు తీసుకొచ్చి అనలైజ్ చేస్తున్నారు కదా. మరి ఈ ముచ్చట మీకు ఎందుకు తెలియలేదు? ఎప్పుడన్నా ఆలోచించిండ్రా? ఎప్పుడన్నా మీకు చూసిండ్రా ఇది ఎందుకైందో? సో అందుకొరకే దీన్ని చాలా సీరియస్ గా తీసుకు కేటీఆర్ గారు చెప్పినంత ట్రివియల్ మ్యాటర్ కాదు, చిన్న విషయం కాదు ఇది, తెలంగాణ భవిష్యత్తుకు సంబంధించిన విషయం. ఇకపోతే
రైట్, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు అప్పుడు అంటే అప్పుడైనా బీఎస్పీ అధ్యక్షుడిగా
కేసీఆర్ గారు
అరే నాకు తెలియక నాకు తెలియక అడుగుతున్నా కళ్యాణ్, అంటే మారితే ఏమన్నా ఉంటుందా?
ఉన్నారు, ఇప్పుడు బీఆర్ఎస్లో ఉన్నారు. కరెక్టే కరెక్టే, అది అప్పుడు అలాంటి కామెంట్లే చేశారు.
గతంలో ఇది చాలా చిన్న విషయం కాదు, మీరు అది కూడా ప్లే చేస్తే బాగుంటుంది కళ్యాణ్ అన్న, అది కూడా ప్లే చేయాలి.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
ఇప్పుడు వెంకట ఏదైనా మాట్లాడితే తప్పని మీరు ఏదైతే అన్నారో అట్ the
వెంకట్ గారు వెంకట్ గారు ఒక్క నిమిషం, మీకు క్లారిటీ ఇస్తాను.
మీకు క్లారిటీ ఇస్తాను, యూట్యూబ్లో వెనక్కి చూసుకోవచ్చు.
సేమ్ టైం అది కూడా చేస్తే బాగుంటుంది.
ఫోన్ ట్యాపింగ్ పై ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని ఇక్కడ కూర్చుండబెట్టి మీరు ఏదైతే ప్లే చేశారో బయట అదే బయట ఆయనకే వినిపించాను.
సరే,
అప్పటికి ఇప్పటికి ఒపీనియన్ ఎందుకు మారిందని కూడా అడిగాను. అడిగితే ఆయన చెప్పిన అంశం ఏంటంటే అప్పుడు వాళ్ళు కేటీఆర్ గారితో వెళ్ళిపోయినట్టున్నారు, యాక్చువల్గా మనకు జైన్ కావాలి అయితే క్లారిటీ ఇచ్చారు.
ఇలా వారు వస్తా అన్నారు, మరి వారు జాయిన్ అయితే నేను ఆడనే అడుగుతుండే. మరి మీరు నాకు ఇచ్చిన వారు జాయిన్ అయితే వారిని అడుగుతుండే, అదే వారు జాయిన్ అయితే వారిని అడుగుతుండే.
ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఏం చెప్పారంటే అప్పుడు మేము ఇప్పుడు రేవంత్ రెడ్డి లేకుంటే వెంకట్ గారు అనుమానపడ్డట్లే అప్పుడు కూడా మేము అనుమానపడ్డాం, మా అనుమానాలను బయట పెట్టాము, కానీ నిజం కాకపో కాదు.
ఎప్పుడైంది అంటే అనుమానాలు ఎవరు అనుమానాలు అనుమానాలు ఎవరు ప్రూవ్ చేసిరంటే వాళ్ళు కూర్చోటి ఎక్స్ప్లెయిన్ చేసిరంటనా?
ఎవరు అది వా వాళ్ళు చెప్పుంటారు, కలిసారంటే కలిసినప్పుడు మాట్లాడుంటారు.
కేటీఆర్ కేసీఆర్ గారు జాయిన్ అయ్యే ముందు ఎక్స్ప్లెయిన్ చేసిర్రా? అంటే కాదు, ఒక రిటైర్ ఆఫీసర్ వస్తే తీసుకెళ్ళి మొత్తం చూపించి జరగలేదని ప్రూవ్ చేసిర్రా వారికి? అంటే నాకు తెలియక అడుగుతున్నా.
మరి అడగాలి ప్రవీణ్ గారిని అడగాలి, అది
అంటే రిటైర్ అంటే అంటే ప్రూవ్ ఎట్లా చేసి ఉంటారు అంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు బీఆర్ఎస్తో జాయిన్ అయినాక ఒక పార్టీ నాయకుడిని ఈ ఇన్వెస్టిగేషన్ వింగ్కి తీసుకొని వెళ్ళి లేదా ఇంటెలిజెన్స్ వింగ్కి తీసుకొని వెళ్ళి చూపించి మీది జరగలేదని చెప్పి అన్ని ఎవిడెన్స్ వారి ముందు పెట్టి వారికి ప్రూవ్ చేసిర్రు. ఎట్లా ప్రూవ్ చేసిర్రు?
అడగాలి ప్రవీణ్ గారిని. అది ప్రవీణ్ గారి ఫోన్ ఫోన్ నెంబర్ తీసుకోండి ప్రవీణ్ గారిది.
అదే అడగండి, మీరు వస్తారని నేను వచ్చిన, అడుగుండ్రు ఒకసారి, అడుగుదాం ఎట్లా ప్రూవ్ చేసిర్రు వారికి.
పీసీఆర్.